అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి బిగ్ షాక్ తగిలినట్లయింది. గత ఎన్నికల్లో రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం టీడీపీకి గుడ్ బై చెప్పారు. తన రాజీనామా లేఖను టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పంపారు. సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ప్రజల సలహాలను, సూచనలు, అభిప్రాయాలను, మనోభావాలను గౌరవిస్తూ నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తున్నాను అంటూ టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుకి రాసిన లేఖలో పేర్కొన్నారు.
ఏం కావాలి? జోహార్ ఎన్టీఆర్! ఎన్టీఆర్! సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు నినదించిన ఎన్టీఆర్.
విజువల్ తీసుకో. అట్లా నిమిషం.
గత 6 నెలలుగా ప్రజలతో, కార్యకర్తలతో, వివిధ రకాలైనటువంటి వ్యక్తులతో వాళ్ళ అభిప్రాయాలు, ఆలోచనలు, సూచనలు, సలహాలు అన్నీ విన్న తర్వాత ఒకటికి 2 సార్లు కాదు, ఎన్నో సార్లు పదే పదే ఆలోచన చేసి వాళ్ళ సలహా ఇచ్చిన వాళ్ళ మనోభావాలను గౌరవిస్తూ ప్రజల మనసుల్లో ఉండే ఆలోచనలకు ఒక కార్యరూపం ఇవ్వాలనే ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఆ మీడియా సమావేశంలో మనం అందరం కలుద్దాం. నమస్తే.